కృష్ణకిరీటి మాధవి బట్టల షాపుకు వెళ్లి బట్టలు కొనుక్కుని యువతలకొచ్చారు. టైం చూస్తే 7:30 గంటలయింది. కారులో కూర్చుంటూ అజయ్ ఇంటికి వెళదామా అడిగాడు. మీ ఇష్టం అంది మెల్లగా. కారు అజయ్ ఇంటికి పోనిచ్చాడు. అతని మనసులో ఉద్దేశం, మాధవి తను చాలాసేపటి వరకు ఇంటికి రాకపోతే హరిప్రియ హృదయం ఈర్ష్య అసూయలతో భగ్గుమంటుంది. తను చేతులారా పోగొట్టుకున్నదేమిటో తెలుసుకుని బాధపడి విచారిస్తుంది అని. అదే తనకు కావలసింది. అందుకే అజయ్ ఇంటి దగ్గర కాసేపు కూర్చుని వెళదామంది. కారు అజయ్ ఇంటి ముందు ఆగింది. ఇంటి లోపలకు ముందు కృష్ణకిరీటి, తర్వాత మాధవి దారితీశారు. హాల్లో అడుగు పెడుతూనే అతను టక్కున ఆగిపోయాడు. ఎదురుగా సోఫాలో హరిప్రియ కూర్చుని ఒడిలో ఫోటో ఆల్బం పెట్టుకుని తల వంచి ఫోటోలను పరీక్షగా చూస్తోంది. అదే సోఫాలో పక్కన అజయ్ కాలు మీద కాలు వేసుకుని కూర్చుని సోఫాకి చేరబడే అంచు మీద ఎడంచేయి చాపి కొద్దిగా ఆమె కూర్చున్న వైపుకి ఒరిగి ఫోటోలు చూపిస్తూ ఆ ఫోటోల వివరాలు చెప్తున్నాడు. అతను చెప్తుంటే నవ్వుతూ వింటూ అతని వైపు ఫోటోల వైపు మార్చి మార్చి చూస్తోంది. అతను కూడా నవ్వుతున్నాడు. ఎదుటినుంచి చూసిన వాళ్ళకి అజయ్ సోఫా వెనక చేయి చాపడం ఆమె భుజం మీద చేయి వేసినట్టుగా కనిపిస్తుంది. కృష్ణకిరీటి ఆ దృశ్యం చూస్తూనే మనసు భగ్గుమంది. వాళ్ళెంత ఆనందంగా ఎంత సరదాగా ఉన్నారు. ఇంటికి ఎవరొచ్చింది కూడా ఒక్కళ్ళ కళ్లకు ఆండం లేదు. వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అతని వెనకనే మాధవి హాల్లో అడుగు పెట్టడం, అదే సమయంలో అజయ్ తలెత్తి వీరివైపు చూడడం జరిగింది. వాళ్ళని చూస్తూనే చటుక్కున లేచి నిలబడ్డాడు. ఇప్పుడే వచ్చారా అని ఆశ్చర్యంగా చూస్తూ. అతను తలెత్తి చూడడం, చటుక్కున లేవడంతో హరిప్రియ తలెత్తి చూసింది ఎవరొచ్చారా అని. ఎదురుగా కృష్ణకిరీటి మాధవి నిలబడున్నారు. హరిప్రియ క్షణం కొయ్యబారినట్టయి సోఫాకి అంటుకుపోయినట్టుగా అలాగే కూర్చుంది. క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మొదట మామూలుగా కలుసుకున్న ఆ చూపుల్లో క్రమంగా తీక్షణత చోటు చేసుకుంది. అతని ముఖం గంభీరంగా రాయి కంటే కఠినంగా మారిపోయింది. కళ్లల్లో ఎర్రజీరలు వ్యాపించాయి. సూటిగా పదునుగా కత్తుల్లా ఉన్నాయి అతని చూపులు. అంతకంటే సూటిగా కోపంగా చూసింది హరిప్రియ అతని వైపు. ఇద్దరూ ఎవరికి వారే తమ తమ కోపాల్ని పైకి కనబడనివ్వకుండా మనసులోనే దాచిపెట్టడానికి ప్రయత్నించసాగారు. కూర్చోండి, అలా నిలబడిపోయారేమిటి అన్నాడు అజయ్ మనసులో కంగారుని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ. ఇలా వెళుతూ నువ్వున్నావో లేవో అని చూసి వెళదామని వచ్చాం అంటూ నవ్వబోయాడు. అతనికి నవ్వు రాలే. ఆ మాటలకి అజయ్ ఇంట్లోనే ఉన్నాను అంటూ నసిగేస్తూ ఆ పై మాటలు మింగేశాడు. సరే మళ్ళీ వస్తాం అంటూ చెప్పి మాధవ్ వైపు తిరిగి వెళదాం పద అంటూ ఆమె భుజం మీద చేయి వేశాడు కృష్ణకిరీటి. మాధవి అలాగే వెళదామన్నట్లు తలూపి మౌనంగా ఉండిపోయి తన భుజం మీద వేసిన అతని చేతిని తీసేసే ప్రయత్నమేమీ చేయలేదు.
హరిప్రియ గారు, వాళ్లతో మీరు వెళతారా అన్నాడు అజయ్ కృష్ణకిరీటి మాధవి వెళ్లడం చూసి. ఆమె మాట్లాడలేదు. సోఫాలో నుంచి లేచే ప్రయత్నం చేయలేదు. స్నేహితుడి మాటలకు అతను ఓ మారు వెనక్కి తిరిగి చూసి, ఆవిడ ఎలా వచ్చిందో అలాగే వెళుతుంది, మాకు కూడా రానవసరం లేదు, మేం వెళుతున్నాం అంటూ ఖచ్చితంగా చెప్పి కారు వైపు వెళ్ళాడు. అతని మాటలు అజయ్కి అమితాశ్చర్యాన్ని కలిగించాయి. వాళ్లు కారులో కూర్చోవడం, కారు స్టార్ట్ అయి వెళ్ళిపోవడం జరిగిపోయింది. అతను ఆశ్చర్యంలో నుండి తేరుకునే లోపల అటు చూస్తున్నవాడల్లా అయోమయంగా ఇటు తల తిప్పి ఈమె వైపు చూశాడు. హరిప్రియ ముఖంలో ఎలాంటి భావాలు ప్రస్ఫుటం కాలేదు. కళ్ళు తిప్పి గోడలకి తగిలించిన క్యాలెండర్ వైపు చూస్తోంది. అజయ్ నీరసంగా అక్కడ సోఫాలో కూలబడ్డాడు. పావుగంట తర్వాత అజయ్ ఆమెను స్కూటర్ మీద వాళ్ళింటి దగ్గర దిగబెట్టి వచ్చేశాడు. ఆ రోజు రాత్రి అందరి భోజనాలు అయిపోయాయి. ఒక్క హరిప్రియ మాత్రం తర్వాత భోంచేస్తానని 9 దాటిన తర్వాత డైనింగ్ హాల్లోకి వెళ్ళింది. అనసూయమ్మ అక్కడే ఉంది, ఏదో పని చక్కబెడుతూ. హరిప్రియ ఆ హాల్లోకి రావడం చూసి ఆవిడే స్వయంగా ఆమెకు భోజనం వడ్డించి దగ్గరే కూర్చుంది. కృష్ణకిరీటి అజయ్ ఇంటి నుంచొచ్చి మాధవిని ఇంటి వద్ద దింపేసి పనుండి ఎక్కడికో వెళ్ళి అప్పుడే ఇంటికొచ్చి బట్టలు మార్చుకుని డైనింగ్ హాల్లోకి అడుగు పెట్టాడు. కొడుకుని చూస్తూనే ఆవిడంది, రాబాబు, నీకు అన్నం వడ్డించేస్తాను అంటూ లేచి నిలబడింది. ఆవిడ మాటలతో హరిప్రియ తలెత్తి అతని వైపు చూసింది. డైనింగ్ హాల్లో అడుగుపెట్టిన అతను ఆమెను చూస్తూనే టక్కునాగిపోయాడు. నోట్లో అన్నం పెట్టుకోబోతున్న హరిప్రియ అలాగే ఉండిపోయింది. నేనిప్పుడు భోంచేయను అంటూ తల్లికి చెప్పేసి చటుక్కున వెనుతిరిగి వెళ్ళిపోయాడు. అనసూయమ్మకు కొడుకు ఎందుకలా వెళ్ళిపోయాడో అర్థం కాలేదు. ఇంకా ఆకలి వేయడం లేదేమో అనుకుంది. అతను ఎందుకలా వెళ్ళిపోయాడో వెంటనే అర్థమైపోయిన హరిప్రియకు అన్నం గొంతుకు దిగలేదు. బలవంతంగా 2 ముద్దలు మింగి చేయిగడిగేసుకుని లేచి వెళ్ళిపోయింది. గదిలో కూర్చున్న హరిప్రియ గుండె మండిపోయింది. ఈ పెద్ద మనిషి అజయ్ ఇంటి దగ్గర అలాగే చేశాడు, ఇప్పుడు భోంచేస్తున్నప్పుడు అలాగే చేశాడు. ఏంటి ఈయన గారి ఉద్దేశం? తనకు అతను భయపడుతున్నట్టు నటిస్తున్నాడా? అతనికెందుకు భయం? భయపడవలసింది తనుగాని. కోపం ఆపుకోలేక ఆ మాటే అతని గదిలోకి వెళ్ళి అడిగింది. కృష్ణకిరీటి ఏదో ఆలోచిస్తున్నట్టుగా మంచం మీద రెండు చేతులు వెనక్కానించి కూర్చున్నాడు. అతని ముఖం గంభీరంగా ఉంది. ఆ గదిలోకి కోపంతో బాణంలా రయ్యిన దూసుకొచ్చిన ఆమెను చూస్తూనే అతని ఆలోచనలన్నీ చెల్లాచెదురైపోయాయి. అతని ముఖంలో మొదట ఆశ్చర్యం ప్రత్యక్షమయ్యి క్రమంగా ఆ ఆశ్చర్యం మాయమై దాని స్థానంలో విసుగు ప్రత్యక్షమై కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఒకరినొకరు కోపంతో తీవ్రంగా సూటిగా చూసుకున్నారు. హరిప్రియ కనుబొమ్మలు అతనిపై జుగుప్సతో ముడుచుకున్నాయి. నన్ను చూసి మీరంత జడిసిపోతున్నారా? తలా తోకాలేని ఆ ప్రశ్నకు ముడిపడ్డ అతని కనుబొమ్మలు విడివడి ఆశ్చర్యంతో పైకి లేచాయి.
జడవలసింది నేను కాని మీరు కాదు. నా జీవితాన్ని, సంతోషాన్ని, ఆశల్ని అమానుషంగా దోచుకుని పైకి ఏమీ తెలియని పెద్ద మనిషిలా తిరుగుతున్న మిమ్మల్ని చూసి పులిని చూసిన జింకలా అనుక్షణం గజగజలాడుతూ నక్కి నక్కి దాక్కుంటూ దుఃఖంతో, బాధతో, భయంతో చీకట్లో అలమటిస్తూ బ్రతుకుని భారంగా ఈడుస్తున్న బ్రతుకునాది. బుసలు కొడుతున్న నాగులా 2-3 సార్లు శ్వాస తీసుకుంటూ మహా ఆవేశంగా అంది. చేసిన తప్పుని దిద్దుకుంటానని నీకు నేను ఆనాడే చెప్పాను. నువ్వు నాకు అవకాశం ఇవ్వలేదు. ఆ తప్పు నాది కాదు అన్నాడు శాంత గంభీర స్వరంతో. అవకాశం అంటే? చేదరించుకున్నట్టుగా చూసంది. మీ చరణదాసినై మీ సేవ చేసుకుని తరించలేదనా? మీకు భార్యనై బానిసగా బ్రతకలేదనా? మీ చేత తాళి కట్టించుకుని మీకు అర్ధాంగిని కావడం కంటే కంఠానికి ఉరిపోసుకుని చావడం మేలు. తెలిసిందా అన్నట్టు చూసింది అతని వైపు. హరిప్రియ ముఖం కోపంతో ఎర్రగా కందిపోయింది. కళ్ళవెంట నిప్పులు కురిశాయి. కృష్ణకిరీటి కోపంగా ఏదో అనబోయేంతలో అతనికి అవకాశం ఇవ్వకుండా గిరుక్కున వెనుతిరిగి ఆ గదిలోంచి నిష్క్రమించింది హరిప్రియ. ఈ అమ్మాయికి ఎంత కోపం అని అనుకోకుండా ఉండలేకపోయాడు. ఆ రోజు మాధవి, ఝాన్సీ తలారా స్నానం చేసి కొత్త చీరలు కట్టుకుని వస్తువులు పెట్టుకుని తలలో పూలు పెట్టుకుని ముస్తాబయ్యారు. ఆ రోజే నిశ్చయతాంబూలాలు తీసుకుంటున్నారు. హరిప్రియ వాళ్ల సంతోషంలో సరదాగా పాల్గొనకుండా నిర్లిప్తంగా తనకు పట్టనట్టుగా దూరంగా ఉండిపోయింది. రెండో అమ్మాయికి సంబంధం కుదిరిన తర్వాత మూడో అమ్మాయికి ఇద్దరికీ కలిపి ఒకేసారి పెళ్లి చేస్తామని నాయుడుగారి దంపతులు అనడంతో గోవిందరావు గారి దంపతులు అభ్యంతరం చెప్పలేదు. అలాగే అని ఆ అమ్మాయికి వస్తువు పెట్టి మా కోళ్ళు అనిపించుకుంటాం, రెండో అమ్మాయి సంబంధం కుదిరిందాకా ఆగుతామన్నారు. ఝాన్సీకి జయ్యమ్మ మెడలో గొలుసు తీసివేసింది. కృష్ణకిరీటి మాధవిల పెళ్లికి ముహూర్తం చూపించారు. పురోహితుడు ఇద్దరి పేర్లు, నక్షత్రం, పుట్టిన తేదీలు చూసి నెల 10 రోజుల తర్వాత 12వ తారీఖు బుధవారం రాత్రి 9:45 మంచి ముహూర్తం ఉంది అని చెప్పాడు. పెద్దలంతా అవుననుకుని కృష్ణకిరీటి మాధవిల పెళ్లికి అదే ముహూర్తం నిశ్చయం చేశారు. పెద్దవాళ్ల అందరి మనసులు తేలికయ్యాయి. నాయుడుగారు ఆయన భార్య కూడా సంతోషంగా ఉన్న హరిప్రియ గుర్తుకొచ్చి మనసులో కలుక్కుమంది, ఆ అమ్మాయికి ఇంకా కుదరలేదే అని. మర్నాడు ట్రైన్లో నాయుడుగారి కుటుంబం హైదరాబాదు వెళ్లడానికి నిశ్చయించుకుని రిజర్వేషన్ కూడా చేయించుకున్నారు. ఆ సాయంత్రం నందకుమార్ ఝాన్సీని తనతో సినిమాకు రమ్మని బ్రతిమాలితే ఆమె సిగ్గుతో రాను అంది. జయమ్మ బలవంతంగా ఆమెను కొడుకుతో సినిమాకు పంపింది. తప్పనిసరి ఝాన్సీ అతనితో బయలుదేరింది. ఇద్దరూ జగదాంబ హాలుకొచ్చారు. అక్కడ చాలా రష్గా ఉండడంతో క్యూలో నిలబడిన టిక్కెట్లు దొరకవని తీర్మానించుకుని అక్కడి నుంచి తిన్నగా బీచ్కి వెళ్లి కూర్చున్నారు. నేను అనుకున్నదొకటి జరగలేదు. నందకుమార్ ముఖం అదోలా పెట్టాడు. ఏంటన్నట్టు ఆశ్చర్యంగా చూసింది ఝాన్సీ. నాకు లవ్ లెటర్ రాసిన అమ్మాయినే చేసుకుందామనుకున్నాను. నాన్నగారు నా మాటలు అసలు పట్టించుకోలేదు. ఝాన్సీ ఆ మాటలు వింటూనే కిలకిలా నవ్వేసింది. నీకు నవ్వుగానే ఉంటుంది అంటూ కోపంగా చూసి, అవును, ఆ ఉత్తరం ఏదో నువ్వు నాకు రాయక మీ అక్క పేరు మీద ఎందుకు రాశావు అని అడిగాడు. ఆ మాటలతో ఝాన్సీ వదనం గంభీరంగా మారిపోయింది. నేనేదో అనుకుని రాశాను, ఇప్పుడు ఆ విషయం ఎందుకులేండి.
నందకుమార్ ఝాన్సీ వైపు క్షణం పరిశీలనగా చూశాడు. ఆమె తలెత్తి చూడలేదు. నేనేదో అనుకుని రాశాను. ఆ మాటలు అతని చెవుల్లో పదే పదే మారుమ్రోగసాగాయి. ఏమనుకుంది? ఎందుకలా రాసింది? అన్నయ్య అలా ఉండడానికి ఈ ఉత్తరానికి ఏమైనా సంబంధముందా? అతని బుర్ర శరవేగంతో ఆలోచించడం మొదలుపెట్టింది. ఝాన్సీ అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు. తలెత్తి ఏంటిది అన్నట్టు చూసింది చిరుకోపంతో. నేను ఒక మాట అడుగుతాను, నువ్వు నిజం చెప్పాలి. నిజం చెప్పకపోయావంటే చూడు మరి అన్నట్టున్నాయి అతని చూపులు. ఏంటో అడగండి, అడగకుండా ఏం చెప్పమంటారు అన్నట్టు చూసింది అతని వైపు. నువ్వు ఆ ఉత్తరం ఏ ఉద్దేశంతో రాశావు చెప్పవా? చటుకున ముఖం తిప్పేసుకుంది. ఆ విషయం మాత్రం నన్ను అడగండి అన్నట్టు. అతను ఊరుకోలేదు. చెప్పిందాకా వదలకుండా పట్టుబట్టాడు. ఇక ఆమెకు చెప్పక తప్పలేదు. ఒకసారి హరిప్రియ మీ అన్నయ్య గారు కలిసి షాపుకు వెళ్లారు. అలా హోటల్కు కూడా వెళ్ళొచ్చారు. హోటల్కి వెళ్ళిన సంగతి మా అక్క మాకెవరికీ చెప్పలేదు. నేను మాధవి ఫ్రెండ్ ఇంటి నుండి వస్తుంటే చూశాం. మరొకసారి హరిప్రియ ఒక్కతే వెళ్ళింది ఎక్కడికో. రావడం మీ అన్నయ్య గారు ఇద్దరూ కలిసి వచ్చారు అంటూ కాసేపు ఆగి మళ్ళీ చెప్పింది. ఆ తర్వాత మా అక్క నేను పోట్లాడుకున్నాం. నాకు ఒళ్ళు మండి ఆ ఉత్తరం రాసి పడేశాను. ఆ పేరు మీదనుకోలేదు అంటూ నవ్వింది. అతను నవ్వలేదు. సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. చటుక్కున ఆమె చేయి పట్టుకుని అడిగాడు, నిజమా అంటూ. నిజం. అసలు నేను అనుకోవడం హరిప్రియ మీ అన్నయ్య గారు పెళ్లి చేసుకుంటారనుకున్నాను. మాధవితో సంబంధం నిశ్చయమైందాకా నాకు తెలీదు. ఒకరినొకరు మనసులో లైక్ చేస్తున్నారనుకున్నాను. ఇప్పుడు నా అంచనా పొరపాటని తెలుసుకున్నాను. నందకుమార్ ఆలోచించి గాలించగా అసలు విషయానికి ఆధారమేదో దొరికినట్టయింది. దాన్ని బట్టి అసలు జరిగిందేమిటో తెలుసుకోవాలని మనసులో నిశ్చయించుకున్నాడు. ఆ సంగతి ఝాన్సీ దగ్గర అనలేదు. మౌనంగా ఊరుకున్నాడు. కాసేపు కూర్చుని ఇంటికొచ్చేశారు. ఆ రోజు నాయుడుగారి కుటుంబం హైదరాబాద్ వెళుతుంటే స్టేషన్కి అంతా వెళ్లారు, జయమ్మ అనసూయమ్మలు తప్ప. ట్రైను ఇంకా కదులుతుంది అనగా నందకుమార్ అప్రయత్నంగా కృష్ణకిరీటి వైపు చూశాడు. అతను చేతులు కట్టుకుని ఒక పక్కగా నిలబడ్డాడు. అతని దృష్టి కాబోయే భార్య మాధవ మీద లేదు, హరిప్రియ వైపు ఉంది. ఆమె ఎటో చూస్తూ వాళ్ళెవరితో తనకు సంబంధం లేనట్టు కూర్చుంది. ట్రైను భారంగా నెమ్మదిగా ముందుకు కదిలి క్రమంగా స్పీడ్ అందుకుని స్టేషన్ అదిరిపోయినట్టు కోతవేసి పరుగు పెట్టింది. కృష్ణకిరీటి బరువుగా నిట్టూర్చి అక్కడి నుంచి కదిలాడు. రెండు కార్లలో అంతా కలిసి ఇంటికొచ్చేశారు. ఇంటికొచ్చేసి తన గదిలో కూర్చున్న అతనికి మనసేం బాగుండక ట్రాన్సిస్టర్ ఆన్ చేశాడు. మనసేమో వాళ్లు వెళ్లిన ట్రైన్ వెనకాల పరిగెట్టసాగింది. ఆలోచనలు ఆమె చుట్టూ తిరగసాగాయి. నందకుమార్ కళ్లల్లో అదే దృశ్యం కదలసాగింది. ఆమంటే ఇష్టమున్న అన్నయ్య పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకోలేదు? హరిప్రియ ఇష్టపడలేదా? అన్నయ్య అంటే లైక్ చేయని అమ్మాయిలుంటారా? అతను ఆ విషయమే ఆలోచించసాగాడు. అనసూయమ్మ చలపతిరావు గారు మర్నాడు కారులో గుంటూరు బయలుదేరి వెళ్లిపోయారు. 15 రోజుల్లో గోవిందరావు గారి దంపతుల్ని గుంటూరు రమ్మని చెప్పారు. పెళ్లి పనులు చేయడానికి టైం లేదు అంటూ.
ఆ రోజు ఉదయం కృష్ణ కిరీటి టైం అయింది అని ఆదరాబాదరాగా తయారై ఇండస్ట్రీకి బయలుదేరబోతుంటే నందకుమార్ ఆ గదిలోకి రాకెట్లా దూసుకొచ్చి, అన్నయ్య నీకీ సంగతి తెలుసా అన్నాడు. తనేదో ముఖ్యమైన విషయం కనుగొనొచ్చిన సిఐడి ఆఫీసర్లా ఫోజు పెడుతూ. ఏ సంగతి? విసుగ్గా ముఖం పెట్టాడు. అది అజయ్ హరిప్రియల సంగతి అన్నాడు అమాయకంగా ముఖం పెడుతూ. ఆ మాట వినడంతో అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏదో వినకూడని మాట వినబోతానేమో అన్నట్టు అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. తమ్ముడు చెప్పబోయే మాట వినడానికి తను సిద్ధంగా ఉన్నట్టు మౌనం వహించాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారట. నీకెవరు చెప్పారు? అజయ్ చెప్పాడు. హరిప్రియ వెళ్లే ముందు తనిష్టాన్ని తెలియజేసి వెళ్ళిందట. అజయ్ అమ్మగారు మంచి రోజు చూసుకుని హైదరాబాద్ వెళతారట అన్నాడు నందకుమార్. అతని ముఖం గంభీరంగా మారిపోయింది. పాలభాగం మీద నరాలు పైకి పొంగాయి. కళ్లల్లో ఎర్రజీరలు అలుముకున్నాయి. అతని ముఖంలో కఠినత్వం, ఆగ్రహం చోటు చేసుకున్నాయి. ఒక్క క్షణం రెప్పవాల్చకుండా తమ్ముడి వైపు చూసి తల పంకించి, నాకు టైం అయింది, నేను వెళతాను అంటూ అతను వెళ్ళిపోయాడు. కృష్ణకిరీటి కారుని అజయ్ ఇంటికి పోనివ్వమని డ్రైవరు చెప్పాడు. కారు అజయ్ ఇంటి ముందాగింది. తలుపులు మూసున్నాయి. అజయ్ ఇంటి దగ్గర లేనట్టున్నాడు అనుకుంటూ కాలింగ్ బెల్ మోగించాడు. కొద్దిసేపట్లో తలుపులు తెరుచుకున్నాయి. మాణిక్యమ్మ ఇతన్ని చూస్తూనే, లోపలికి రాబాబు, అబ్బాయి ఇంకా రాలేదు, వచ్చే టైం అయింది అంది. కృష్ణకిరీటి క్షణం సందేహించి, సరే ఒక్క 5 నిమిషాలు చూద్దాం, ఇక రాకపోతే వెళ్ళొచ్చు అనుకుంటూ లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. ఆవిడ కాఫీ పలహారం తెచ్చి అతని ముందు టేబుల్ మీద ఉంచి తీసుకోమంది. ఆవిడ ఎవరితో ఎక్కువ మాట్లాడకపోయినా అతనితో మాత్రం ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతుంది. అతను కూడా ఆవిడతో చనువుగా ఉంటాడు. అమ్మ అని పిలుస్తాడు. కూర్చోమ్మా అన్నాడు ఆవిడ నిలబడే ఉండడం చూసి. మాణిక్యమ్మ అతనికి ఎదురుగా సోఫాలో కూర్చుంది. మాటల సందర్భంలో అడగకూడదు అంటూనే అడిగేశాడు. అజయ్ పెళ్లి అని విన్నాను, సంబంధం నిశ్చయమైందా? అతని మాటకి ఆవిడ నవ్వి, ఇంకా నిశ్చయం కాలేదు బాబు, ఒక వారం 10 రోజుల్లో నిశ్చయిద్దాం అనుకుంటున్నాను. ఏ ఊరు, ఎవరమ్మాయి అని ఆతృతగా అడిగాడు. ఏ ఊరేంటి, మొన్న మీ ఇంటికొచ్చారు హైదరాబాద్ నుంచి, వాళ్ళమ్మాయి సన్నగా పొడుగ్గా ఉంటుంది, పేరు హరిప్రియ, ఆ అమ్మాయిని. అతను మాట్లాడలేదు. అజయ్ కిన్నాళ్ళు ఏ సంబంధం నచ్చలేదు. ఆ అమ్మాయిని చూస్తూనే ఇష్టపడ్డాడు. నిజం చెప్పొద్దు, ఆ అమ్మాయి నాకు నచ్చింది, ఇద్దరికీ ఈడు జోడు బాగుంటుంది అనుకున్నాను. మీ స్నేహితులిద్దరూ తోడళ్ళుళ్ళు కావడం నాకు చాలా సంతోషంగా ఉంది బాబు అంది ఆవిడ సంతోషంగా. కృష్ణకిరీటి ఆవిడ మాటలు మౌనంగా విన్నాడు. కాసేపు కూర్చుని ఇక వెళ్ళిపోదాం అనుకుంటుండగా అజయ్ వచ్చాడు. అతను స్నానం ముగించుకుని బట్టలు మార్చుకుని కాఫీ పలహారం తీసుకుని కృష్ణకిరీటితో అలా తిరిగి రావడానికి బయలుదేరాడు. కారులో ఇద్దరూ కూర్చున్నారు.
అమ్మ వారం 10 రోజుల్లో హైదరాబాద్ వెళుతుందటగా? కృష్ణకిరీటి మామూలుగా ప్రశ్నించాడు. నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా చూశాడు స్నేహితుడి వైపు. ఇప్పుడే అమ్మ చెప్పింది. అజయ్ నవ్వుతూ అన్నాడు. అమ్మ చెప్పిందా? నీకు ఈ సంగతి హరిప్రియ చెప్పిందేమో అనుకున్నాను. కృష్ణకిరీటి మాట్లాడలేదు. నేను మనసులో అనుకున్నా, కానీ ఏమో ఆ అమ్మాయికి ఇష్టమో కాదో అనుకున్నాను. వాళ్ళు వెళ్లే ముందు తనిష్టాన్ని తెలియజేసింది. ఆగి అతని ముఖంలోకి చూశాడు. కృష్ణకిరీటి అంతరంగంలో ఎలాంటి భావతరంగాలు సుడులు తిరుగుతున్నాయో గాని ముఖం మాత్రం గంభీరంగా ఉంది. నాకు ఆ అమ్మాయి నచ్చింది అని చెప్పడంతో అమ్మ సంతోషానికి అంతేలేదు. ఎప్పుడు హైదరాబాద్ వెళ్లి ముహూర్తం పెట్టించేద్దామని అమ్మకంత తొందరగా ఉంది అన్నాడు. అజయ్ మరి మాటలు పెంచలేదు. నాయుడుగారు వాళ్ళు వెళ్లి 10 రోజులు కావస్తోంది. నందకుమార్ హైదరాబాద్ ఎలా వెళ్లడమా అని ఆలోచిస్తున్నాడు. అతనికి ఏం ఉపాయం తట్టలేదు. ఇంటి దగ్గర గుంటూరు వెళ్ళొస్తానని చెప్పి అలా హైదరాబాద్ వెళితే ఉపాయం బాగానే ఉంది. తండ్రికి విషయం తెలిస్తే ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. గుంటూరు వెళతాను, అక్కడ పెదనాన్నకి సహాయంగా ఉంటాను పెళ్లి పనుల్లో అని చెప్పి బయలుదేరాడు. వీడికి నాళ్ళకి ఇంత మంచి బుద్ధి పుట్టిందేం అని గోవిందరావు గారు ఆశ్చర్యపడి ఆనందించారు కూడా. గోవిందరావు గారు చెప్పారు, ఒక వారం రోజుల్లో మేమొచ్చేస్తామని చెప్పు అని. అలాగే అని అన్నింటికీ బుద్ధిమంతుళ్లా తల ఊపాడు. ట్రైను కదిలిన తర్వాత తేలిగ్గా ఊపిరి తీసుకున్నాడు. నందకుమార్ని చూసి చలపతిరావు గారు, అనసూయమ్మ చాలా సంతోషించారు. ఆ రోజు రాత్రి పెత్తలి దగ్గర కూర్చుని కబుర్లు చెబుతూ మామూలుగా అడిగాడు, పెద్దమ్మా, నువ్వు మనస్ఫూర్తిగానే మాధవిని అన్నయ్యకి చేసుకోవడానికి ఇష్టపడ్డావా? అతని మాటలకి ఆవిడ విస్మయంగా చూసింది. అదేంటబ్బాయి అలా అడుగుతున్నావు? అందరికీ ఇష్టమయ్యే కదా నిశ్చయించుకుని ముహూర్తం పెట్టుకున్నాం అంది. పోనీ నేను అడిగిన ఒక మాటకి సమాధానం చెప్పు. ఏంటి అన్నట్టు చూసింది. నాయుడుగారు ముగ్గురు అమ్మాయిల్లో ఏ అమ్మాయి అందంగా ఉంటుంది పెద్దమ్మ, న్యాయం చెప్పాలి. ఆవిడ క్షణం ఆలోచించి చెప్పింది. రెండో అమ్మాయి చక్కగా ఉంటుంది. ఆ మాటను మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నావుగా? ఆవిడ తల ఊపింది అవునన్నట్లు. మరి ఆ అమ్మాయిని మాట్లాడకుండా మాధవిని ఎందుకు మాట్లాడారు అన్నయ్యకు? ఆవిడ సమాధానం చెప్పలేనట్టుగా చూసింది. పెద్దమ్మ, అన్నయ్య పర్సనాలిటీకి మాధవి ఏం బాగుంటుంది? పొట్టిగా. హరిప్రియ పొడవుగా అన్నయ్య పర్సనాలిటీకి బాగుంటుంది. మీరదేం ఆలోచించకుండా మాధవితో అన్నయ్య పెళ్లి నిశ్చయం చేశారు అన్నాడు విసుక్కున్నట్టుగా ముఖం పెడుతూ. ఎవరికెవరు రాసిపెట్టున్నారో మన చేతిలో ఏముంది బాబూ? అలాని అన్ని విషయాల్లోనూ ఆ మాట వర్తించదు. మన ప్రయత్నం కూడా ఉండాలి. ముహూర్తం పెట్టేసుకున్నాక ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు? అన్నయ్యకు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, ఏమంటాడో చూసి ఆలోచిద్దాం. ఆవిడ తల ఊపింది. చలపతిరావు గారికి ఈ సంగతి చెప్పింది. ఆయన భార్య మాటలకు ఆశ్చర్యంగా చూశారు. ముహూర్తం నిర్ణయించుకున్నాక నీకు ఆలోచన ఇప్పుడొచ్చిందా? అది కాదండి, రెండో అమ్మాయి అయితే బాగుంటుంది అని అంది మెల్లగా. చాలే, ఎవరైనా వింటే నవ్వుతారు. అక్కడ అన్ని రోజులున్నప్పుడు నీకు ఈ ఆలోచన రాలేదు, ఇప్పుడొచ్చిందా? ఆ మాధవికేం చక్కగా బుద్ధిమంతురాలు, అలాంటి కోళ్ళందరికీ దొరకద్దు. అబ్బాయి ఇష్టపడ్డాడు కదా, ఇష్టపడకపోతే ఏమో అనుకోవచ్చు అన్నారు.
అనసూయమ్మ భర్తతో ఇక ఆ సంగతి ఏం మాట్లాడలేదు. అయినా నందకుమార్ మాటలు ఆవిడ మీద బాగా పనిచేశాయి. ఆవిడ ఆలోచనల్లో పడిపోయింది. నందకుమార్ పట్టుదల మీద చలపతిరావు గారికి తెలియకుండా కొడుకుతో ఫోన్లో మాట్లాడింది అనసూయమ్మ. మాధవిని చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడిగింది ఆవిడ. అదేంటమ్మా అలా అడుగుతున్నావు? ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదని చెప్పానా? ఆశ్చర్యం ధ్వనించింది అతని కంఠస్వరంలో. అది కాదు బాబు, నీకిష్టమైతే సరే, నేనేం కాదన్ను. నాకు ఇప్పుడు ఆలోచించుకుంటూ అనిపిస్తోంది రెండో అమ్మాయి అయితే బాగుంటుంది అని. అమ్మా సహించలేనట్టుగా అన్నాడు. అది కాదు నేను చెప్పేది. అమ్మా, మాధవికేం చక్కగా ఉంటుంది. ముహూర్తాలు పెట్టుకున్నాక ఇప్పుడు కాదంటే ఏం బాగుంటుంది? ఆ అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నాను. పెళ్లి చూస్తే ఇక 20 రోజుల్లో ఉంది. ఈ ఆలోచన ఏంటమ్మా నీకు? ఆవిడ ఏం మాట్లాడలేకపోయింది. కొడుకు అలా అంటుంటే నిజమే, వాడన్నీ ఆలోచించే మాట్లాడుతున్నాడు అనుకుంది. ఫోన్ నందకుమార్ అందుకున్నాడు. ఒరే నందు, కృష్ణకిరీటి కంఠస్వరం గంభీరంగా వినిపించింది. ఏంటన్నయ్యా, అమ్మ దగ్గర కూర్చుని ఏం చెబుతున్నావు? నేనేం చెప్పడం లేదే. పిచ్చి పిచ్చిగా ఆకతాయి వేషాలు వేయకు. ముహూర్తం పెట్టుకున్నాక పెళ్ళాపడమేమిటి? మాధవ్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ అమ్మాయే నీకు వదిన, అర్థమైందా? ఆ, కోపాన్ని దిగమింగుకుంటూ అన్నాడు. ఫోన్ పెట్టేస్తాను అంటూ చెప్పి ఫోన్ పెట్టేశాడు. అసలు అన్నయ్యకేం చెప్పలేం. ఎవరో ఒక అమ్మాయితో పెళ్ళైపోతుంది అనుకుంటున్నాడు అంతే. అంతకు మించి ఎక్కువేం ఆలోచించడు. మనసులోనే విసుక్కున్నాడు నందకుమార్. పనుంది అంటూ చెప్పి 2 రోజుల తర్వాత హైదరాబాద్ బయలుదేరి వెళ్ళాడు. అతని రాకకు నాయుడుగారు వాళ్లంతా ఎంతో సంతోషించారు. ముఖ్యంగా ఝాన్సీ హరిప్రియతో ప్రత్యేకంగా మాట్లాడాలని అతను సమయం కోసం చూస్తున్నాడు. ఆ రోజంతా అతనికి అవకాశం చిక్కలేదు. మర్నాడు ఉదయం ఆమె తన గదిలో ఒక్కరితే కూర్చునుంటే నందకుమార్ పుస్తకం కోసం వెళ్ళినట్టు వెళ్లి బాతాకాని మొదలుపెట్టి మెల్లగా అసలు విషయానికొచ్చాడు. మా అన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది అంటే గుర్తు తెచ్చుకున్నట్టుగా నటిస్తూ ఆమె వైపు చూశాడు. ఆ మాట వినగానే ఎవరా అమ్మాయి అన్నట్టు తుళ్ళిపడినట్టు చూసింది అతని వైపు. సర్లేండి, ఆ విషయం ఎందుకు, ఇద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. కానీ మళ్లీ ఆ అమ్మాయి ఏం మనసు మార్చుకుందో మీ అక్కగారితో వివాహానికి అంగీకరించాడు. హరిప్రియ ముఖం తెల్లగా పాలిపోయినట్టయింది. అతను ప్రేమించిన అమ్మాయి ఎవరు? ఆమె తల గిర్రున తిరగసాగింది. ఆ అమ్మాయి పేరు మాత్రం చెప్పడు, ఏ ఊళ్ళో ఉందో చెప్పాడు. ఆ ఊరు పేరు చెబుతాడేమో అని ఆశించింది. అడిగితే బాగుండదు, అడగకుండా ఉండలేకపోయింది. ఆ అమ్మాయి ఏ ఊళ్ళో ఉంటుంది? మామూలుగా అడిగినట్టుగా అడిగింది. ఇంకా ఏ ఊరు అనుకుంటున్నాను, ఇప్పుడు గుర్తుకొచ్చింది ఈ ఊరే అని. ఈ ఊరా? ఆశ్చర్యంగా చూసింది. పేరు అడిగింది. పేరు తెలీదు గాని నాకు ఒక అమ్మాయి మీద అనుమానం, ఆ అమ్మాయే అని.
హరిప్రియ ఏమీ మాట్లాడలేకపోయింది. తన గురించా లేక మరొక అమ్మాయి గురించి చెబుతున్నాడా? ఆమెకు గుండెలు దడదడా కొట్టుకున్నాయి. తన సంగతి బయటపడితే తన గురించి మాధవి ఏమనుకుంటుంది? తనని అసహించుకోదు? ఆ అమ్మాయి మీరేమో అని నా అనుమానం. ఆమె ముఖంలోకి పరీక్షగా చూస్తూ అన్నాడు. ఆ మాట వింటూనే హరిప్రియ తల భూమిలోకి కుంగిపోయినట్టయింది. తల పైకెత్తలేకపోయింది. నా మాట అబద్ధమా చెప్పండి. ఆమె మాట్లాడలేదు. మీరిద్దరూ పెళ్లి చేసుకుందామనుకుని ఏదో కారణం చేత మానేశారని నా అనుమానం. ఆమె ముఖం నల్లగా మాడిపోయింది. రాని నవ్వు పెదవుల మీదకు తెచ్చుకోవడానికి విశ్వ ప్రయత్నం చేయసాగింది. ఆ ప్రయత్నం ఫలించక బేలగా చూసింది అతని వైపు. మీరు ఏమంటారు? మీ ఊహ తప్పు అంటాను అంది అతి మెల్లగా. నా ఊహ తప్ప? నేనెప్పుడు అలా పొరబడ్ను. మరి అన్నట్టు కళ్ళు విప్పి చూసింది. ఇప్పుడు ఈ మాటలు పొరపాటు కాకపోతే ఇంకేంటి అన్నట్టున్నాయి చూపులు. చూడండి హరిప్రియ గారు, మీరు అన్నయ్య పెళ్లి చేసుకునుంటే ఎంత బాగుండేది. నందకుమార్ గారు గట్టిగా కోపంగా అరిచింది. అతను మాట్లాడలేదు. ఆమె వైపు చూస్తుండిపోయింది. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అసలు తెలుస్తుందా? కొద్ది రోజుల్లో అతనికి మా అక్కకి పెళ్లి కాబోతోంది అని తెలుసుగా. తెలుసుండి మీరు అలా అనడం ఏం బాగాలేదు. అతను ఏదో చెప్పబోయాడు. ఆమె చెప్పనివ్వలేదు. చేతులు జోడిస్తూ, దయచేసి మీరిక ఆ సంగతి నా దగ్గర ఎత్తకండి అంది. నందకుమార్ మరిక మాట్లాడలేదు.